మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఒక పక్క ఏపీలో వరద బీభత్సం వల్ల ఇటు ప్రజలు అటు ప్రభుత్వం అల్లాడిపోతుంది. ప్రజల్ని ఎలా కాపాడాలా, వాళ్ళకి ఎలా సహాయం అందించాలా, ఈ నిధులన్నీ ఎక్కడి నుండి సమకూర్చాలా అంటూ కూడా ఇక్కడ ప్రభుత్వం ఆలోచిస్తుంటే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతటి ఇలాంటి పరిస్థితుల్లో కూడాను నీచ రాజకీయాలు చేయడాన్ని ఎలా చూడాలి అంటారు? ఎందుకంటే బుడమేరు ప్రాజెక్ట్కి బాబు గారింటికి సంబంధం ఏంటి? అసలు నాటు బోట్లు ఎక్కడి నుండి వచ్చాయి అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, దద్దమ్మలకి తెలివైన వాళ్ళు చూస్తే బాధ వస్తుంది, చేతకాని దద్దమ్మలకి ఓ పనివాడిని చూస్తే బాధ ఉంటుంది, ఉక్రోషం ఉంటుంది. అతను ఏమనుకున్నాడో, ఈ వరదలు వచ్చేసి ముంపు వచ్చేసి ఒక ఇరవై ముప్పై మంది, ఒక యాభై మంది, వంద మంది చచ్చిపోయారు అనుకున్నాడు, చాలా సంతోషంగా ఉంటుంది. అతను నిజంగా సంతోషిస్తాడు, నిజం. వాళ్ళ పైశాచిక వాళ్ళ మనస్తత్వం అలాంటిది. ఇక్కడ ఏం జరిగింది, Chandrababu నాయుడు గారికి అక్కడ జరిగిన దానికి అందరికన్నా ముందు ఆయన స్పందించేసి వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ ఆహారం, నీళ్లు ఇలాంటివి అందించడం, సహాయ కార్యక్రమాలు ఇవన్నీ చూసిన తర్వాత అసలు నేను ఇలా నేను ఇదివరకు దుప్పటలతో ముసుగెట్టి తగ్గునేవాడిని కదా, వీళ్ళు ఎలా చేస్తున్నారు, ఏమే ఏమనాలో తెలియదు. ఆ ఇల్లు మునిగిపోయింది, ఇల్లు ముంచడం కోసం బుడమేరు వదిలేసాడు, ఇలాంటి పనికిమాలిన మాటలు తప్ప మంచి మాటలు రావు. సరే, వాళ్ళ గురించి మనం ఎంతగా మాట్లాడుకున్నా కానీ వాళ్ళ గురించి ప్రజలకు అర్థమైపోయింది. అందుకనే ప్రజలు కూడా వాళ్ళు ఎవరన్నా వస్తే నిలదీసేస్తున్నారు, కుట్టి చంపేస్తారు, ఈసారి వెళ్తే అందులో అనుమానం లేదా, కొడతారన్న.
అవును.
మీకు ఇక్కడ Chandrababu నాయుడు గారి టీం చూడండి, నిమ్మల రామానాయుడు గారు, ఆ వ్యక్తి మనం చాలా వాళ్ళు గుర్తుపెట్టుకుంటాం.
అవును.
ఎందుకంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు ఎంత నిర్బంధం ఉన్నా, అణిచివేత ఉన్నా, హౌస్ అరెస్టులు చేస్తున్నా ప్రజల కోసం ఆయన పడే పాట్లు ఐదు సంవత్సరాల పాటు కళ్ళారా చూసాం మనం. ఆయన Chandrababu నాయుడు గారు తగిన విధంగా గౌరవించి మంత్రి పదవి ఇచ్చాడంటే చాలా మంచి యాప్ట్, అత్యంత అర్హుడైన ఆయన సరైన శాఖ ఇచ్చారు, ఆయనకు అప్పచెప్పారు. ఆయనకి విరామం లేదు, విశ్రాంతి లేదు. ఆయన ఎలా చేస్తున్నాడు పని చేస్తుంటే, ఈయన Chandrababu నాయుడు గారు ఇలాంటి వ్యక్తిని ఎంచుకున్నాడంటే ఆయన గొప్పతనమా ఈయన గొప్పతనం అనేటువంటి ఒక సందేహం, ధర్మ సంకటం మనకి. అంత క్వాలిటీస్ ఉన్నాయి ఆయన. ఈ బుడమేరు దగ్గర ఉంది ఆ గండ్లు పడిన చోటగా నిలబడి, నిలువుగాళ్ళ మీద నిలబడి, కనీసం కూర్చుంటూ చూడలేదు నేను.
అవును సార్.
తిన్నాడో లేదో తెలియదు, కాఫీ టీలన్నా తాగాడో లేదో కూడా తెలియదు.
అవును.
ఆ మనిషి మళ్ళా పక్కన గేట్లు, ఆ బ్యారేజీ పగిలిపోయిందంటే అక్కడికి వెళ్ళటం, ఈ పని అసలు వర్ణించడానికి పదాలు దొరకట్లా. ఆయన కష్టాన్ని ఆయన మనం అంటే అది బాధ్యత, డెఫినెట్గా తన బాధ్యతను తను నిర్వర్తించాడు. కానీ ఎవరైనా ఊహించిన దాన్ని మించి అతను పనిచేశాడు.
అవును.
అలాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండటం, తెలుగుదేశం పార్టీకి ఒక రకమైన కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఉపయోగపడ ఆ కిరీటంలో ఒక వజ్రం అనమాట ఆయన. అలాగే ఆయన కూడా ఆయన పనితనాన్ని, ఆయన శ్రమని, ఆయన కార్యదీక్షని గుర్తించి అధిష్టానం ఆయనకు కూడా అవకాశం ఇవ్వటం ఉభయ కుశలోపరన్నమాట ఈ విషయంలో. అంతకుముందు ఆయన అన్న క్యాంటీన్లు అందరూ మూసేశారు. చంద్ర జగన్మోహన్ రెడ్డి రాగానే అన్న క్యాంటీన్లు అన్నీ ఆపేసాడు. కానీ ఈయన మాత్రం కంటిన్యూ చేశాడు. ఐదేళ్ళు పెట్టాడు, కొంతమంది రెండేళ్ళు పెట్టారు, లాస్ట్లో పెట్టారు రెండేళ్ళు మూడేళ్ళు అలాగా ఎన్ఆర్ఐ లేదని. ఈయన ఐదు సంవత్సరాలు పెట్టాడు, అన్న క్యాంటీన్ పోయినివ్వలేదు.
అవును.
ఎలాంటి చిన్న సమస్య వచ్చినా నిలబడి కూడా అక్కడ కానీ అప్పుడు సైకిల్ తొక్కుంటే వెళ్ళి వాడు కరోనా వచ్చినప్పుడు చూడండి ఆయన్ని.
అవును.
ఇలాంటి వ్యక్తులు ఇంత కష్టపడి పనిచేస్తుంటే Chandrababu నాయుడు గారు, నిమ్మల రామనాయుడు గారు, దేవినేని ఉమామహేశ్వరరావు, వసంత కృష్ణప్రసాద్ గారు, ఎమ్మెల్యేలు, హోమ్ మినిస్టర్ అనిత గారు, వీళ్ళు నోరు ఎలాగ వచ్చిందండి వాళ్ళ గురించి మాట్లాడడానికి ఎవరికైనా?
అవును.
ఖచ్చితంగా ఆ నోట్లో వాళ్ళకి భగవంతుడు సరైన శిక్ష వేస్తాడు. ఇప్పుడు ఇప్పుడు ప్రజలు శిక్షించారు, ఈ ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పులను వదిలేసినా ఖచ్చితంగా ప్రకృతి కానీ భగవంతుడు కానీ శిక్ష వేస్తాడు వాళ్ళకి, వాళ్ళ గ్యాంగ్కి, వాళ్ళ సైకో గ్యాంగ్ అంటారు. అందుకునే అలా మా మైండ్ సెట్ అలాగ ఉంటుంది. ఎందుకంటే ఆ ఇల్లు మునిగిపోయింది, అది ఇల్లు ఇప్పుడు చూడు ఇల్లు కడిగిచ్చేస్తున్నారు చూసారా, ఈదులు శుభ్రం చేస్తున్నారు, ఇల్లు కడిగిచ్చేస్తున్నారు.
అవును. అవును.
అది పెద్ద పెద్ద రభస, పెద్ద పెంట అది. వరద తీసుకెళ్ళి వరద రావటం, ఇబ్బందులు పడటం, ఆహారం దొరకకపోవటం, సర్వనాశనం ఇప్పుడు ఒకటైతే మళ్ళీ ఎన్ని కడుక్కుంటాం, క్లీన్ చేసుకుంటాం అనేటువంటి పెద్ద బుద్ధి పండాలకి ఆ పని.
అవును.
ఇప్పుడు ఆ బుడమేరు దగ్గరికి మిలిటరీని తెప్పించి, మిలిటరీ ఇంజనీర్లను తెప్పించి, మిలిటరీ మిలిటరీతో ఆ గండ్లు అయిపోయి పూడిపించేసి పటిష్టంగా చేస్తాడు నేను. అంటే ఇప్పుడు అందుకునే అంటున్నాను నేను, Chandrababu నాయుడు గారు చేతుల్లో ఉండడం వాళ్ళ అదృష్టం. ఇప్పుడు మీరు కని విని ఎరగని రీతిలో విజయవాడ కూడా మీకు రూపుదిద్దుకుంటుందండి.
అవును.
రేపు అమరావతి నిర్మించేటప్పుడు ఆ నగర నిర్మాణంలో కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళ అదృష్టం. ఒక ఐదేళ్ల పాటు వాళ్ళు ఒక పీడకల, ఒక దుర్మార్గుడు అరాచకవాద చేతిలో పెట్టిన రాష్ట్రం అంతా నిలువు దోపిడీకి గురైన ఎట్టకేలకు చివరికి ధర్మం వైపు ఉన్నారు వాళ్ళు, ధర్మాన్ని కాపాడుకున్నారు, ఆ ధర్మమే వాళ్ళు కాపాడుతుంది.
సార్, అట్లీస్ట్ నాలాల పూడికి తీత పనులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేపట్టకపోవడం, ఈ రోజు వాటర్ వెళ్ళే దారిలోకి ఇంతటి ఉపద్రవం వచ్చింది అని చెప్పేసి కూడా అంటున్నారు. దీన్ని కప్పపుచ్చుకోవడం కోసమే ఈ బుడమేరు ప్రాజెక్ట్ గేట్ ఎత్తేసారు, ఎత్తకపోతే బాబిల్లు ముగినిపోద్దని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది.
మీకు ఇటువంటి ఏర్లకి లాకులు ఉంటాయండి, గేట్లు ఆనకట్టలు ఉండవండి, లాకులు ఉంటాయి. ఒకవేళ ఒకవేళ లాకులు తీసేసిన కృష్ణా ఫుల్గా ఉంది కదా, అందు అందులోకి ఎందుకు పోతాయి, అయ్యే వచ్చేస్తాయి ఇందులోకి.
అవును. అవును. <laughs>
అర్థమైందా మీకు? అలా కాదండి, బుడమేరు వరద వచ్చినప్పుడు దాని దారికి అడ్డంగా మనం ఉన్నప్పుడు పక్క నుంచి పోతాయి, ఊళ్ళో పడిపోతాయి, ఇంకంతే.
అవును.
అది కొల్లేట్లో కలవాలి, అది కృష్ణానదికి దానికి సంబంధం లేదు.
అవును.
ఇందులోంచి అందులోకి వెళ్ళటానికి ఉంది మార్గం, కానీ అది తీస్తే అందులోంచి ఇందులో వచ్చి పడిపోతాయి ఇంకా. కాబట్టి వాళ్ళు అర్ధరహిత అర్థం లేకుండా మాట్లాడుతున్నారు అంతా.
వాళ్ళు మనం వాళ్ళ మాటలు పట్టించుకోకూడదండి. వాళ్ళ మాటలు పట్టించుకోండి, ఎవరి పనులు చేసుకోవాలి.
ఉమ్.
వాళ్ళు ప్రజలు చీ కొడుతున్నారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తే ఈసారి కొడతారు.
అవును అవును
అసలు వాళ్ళకి ఒక పాడ ఇప్పుడు ఏర్పాట్లు పట్టలేదు, అతను ఒక పాడ తీసి ఇవ్వలేదు ఎవరికన్నా.
అవును
వాళ్ళ పార్టీ వాళ్ళు అందరూ శుభ్రంగా తినేసి ఉన్నారు, అందరూ తెగ బలిచిపోయి ఉన్నారు. తలకో పది కోట్లు ఇవ్వాలి. అసలు సినిమా వాళ్ళు పారిశ్రామికవేత్తలు ఇస్తున్నారు. ఈ రాజకీయ నాయకులు ఎందుకు ఇవ్వట్లేదండి?
ఉమ్.
ముగ్గురు నలుగురు ఇచ్చారు, మిగతా వాళ్ళంతా మంత్రులుగా చేశారు. ఏ పార్టీ అయినా సరే నాలుగు సార్లు మంత్రులు చేసిన ఉన్నారు, ఐదు ఐదు ఆరు సార్లు ఎమ్మెల్యేలు చేసిన ఉన్నారు. తలకు రెండు మూడు కోట్లు ఎందుకు ఇవ్వకూడదు? ఎలక్షన్లు పాతిక కోట్లు ఖర్చు పెట్టాం, ముప్పై కోట్లు ఖర్చు పెట్టామన్నారు. ఎందుకండి? ఏ ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మూడు వందల యాభై మంది ఆల్రెడీ నిన్న మొన్న పోటీ చేసిన వాళ్ళు ఉంటారు లాస్ట్ టైం.
ఉమ్.
ఇప్పుడు అంతకుముందు ఎమ్మెల్యే లేని వాళ్ళు, మంత్రులు లేని వాళ్ళు, వీళ్ళందరూ తలకు ఐదు కోట్లు పది కోట్లు ఇస్తే అలా మనకి ఎవరి డబ్బున అవసరమా రాష్ట్రాన్ని నిర్మించుకోవడానికి? ఇది గుర్తుపెట్టుకోవాలి.
సార్, అంటే ఇప్పుడు మీరు డబ్బుల గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను, who is the richest C M అని చెప్పేసి అని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుంది, మాజీ సీఎం. అలాంటి వ్యక్తి ఇంత వరదలు వచ్చి పరామర్శించి పరామర్శించి వెళ్ళిపోయిన తర్వాత కోటి రూపాయలు ప్రకటించారు. ప్రకటించారు ఒక ఎత్తు, కనీసం అది సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తున్నారా లేదా ఆయనే ప్రజలకి స్వయంగా పంచుతున్నారా, ఎప్పుడు ఇస్తారు అనేది ఈ రోజు వరకు కూడా దానికి సంబంధించి ఎలాంటి న్యూస్ వారి దగ్గర నుండి లేదు.
ఏం లేదు, ఆ పేపరు ఫ్రీగా పడేసే వీధుల్లోనూ అదే డబ్బులు అంటాడు, అదే ఇచ్చారంటాడు. మీకు వాళ్ళు అతను ఎన్ని వంద కోట్లు ఇచ్చినా కానీ తక్కువే.
అవును
ఎందుకంటే అతను మద్యం మీద దొబ్బేసిన దాంట్లో point zero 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 one percent ఇస్తే కూడా ప్రజలకు చాలా ఉపయోగ ఉపయోగం ఉండేది.
అవును
నేను అందుకుని వాళ్ళ దగ్గర నుంచి మొత్తం లాగేసుకోమని చెప్తున్నాను వాళ్ళకి. చట్టాన్ని సవరించైనా సరే వాళ్ళు దొంగిలించిన సొమ్ము మొత్తం లాగేసుకోవాలి, అప్పుడు జబ్బు కడద్దండి.
okay right, thank you so much sir.